చాలామంది రాజకీయాల్లో ఉన్నారు, రాజకీయాల్లో కూడా చాలా జరుగుతున్నాయి. మరి మీరు ఎందుకు వాటిని criticise? Why only Pawan Kalyan?
It angers me.
Okay.
It's a social anger and rightful anger. నువ్వు ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి ఒక స్టాండ్ తీసుకున్న పొలిటీషియన్గా నువ్వు ఏమీ చేయకుండా కేవలం అప్పుడప్పుడు వచ్చి ట్విట్టర్లో ట్వీట్ చేయడాలు, అప్పుడప్పుడు పబ్లిక్ మీటింగులు పెట్టి ఏదో చెప్పడాలు, ఊగిపోవడాలు తప్ప ఏం చేసావు ప్రజల కోసం? అక్కడ ఉద్యమం కోసం అక్కడ వచ్చి లాఠీ చార్జీలు, అరెస్టులు జరుగుతున్నప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? ఆ తర్వాత ఏమన్నా చేసావా? ఇవన్నీ అడగకూడదా? సినిమాలకేం బేసిక్స్ లేవు, రివ్యూలకి ఎందుకు ఉండాలి అంటాను నేను.
డీజే విషయం తీసుకుంటే హరీష్ శంకర్ గారు thank you మీట్లో ఓపెన్గా చెప్పేశారు, అసలు నువ్వెవడెవరా నా మూవీ గురించి చెప్పడానికి అని. సో దీని మీద మీ టేక్ ఏంటి sir, as you represent a critic?
ఈ డైరెక్టర్ ఎదవా అంటే నువ్వు ఎవడరా పోయి చెప్పడానికి? హరీష్ శంకర్ ఏమన్నాడో నేను కూడా అదే అంట, నువ్వెవడు చెప్పడానికి? 1500 కలెక్ట్ చేసి ఉండొచ్చు కోట్లు, నాకు నచ్చలేదు. ఈవెన్ రెండు పార్ట్లు కలుపుకున్నా నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ విఠలాచార్య సినిమాలు చాలా చూసాను, ఎన్టీఆర్ సినిమాలు, కాంతారావు సినిమాలు ఇంతకన్నా మించినవి చూసాను.